ఉన్నాను కదా, ఇప్పుడైతే ఈ అరిటాకుల్ని నేను చెప్తున్నటువంటి రీతిలో అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఫిష్ అనేది ఎంత బాగా ఫ్రై అయ్యిందో మనకి.
అవును రాణా, super taste.
Hi, hello everyone. ఈ రోజు అయితే మా ఇంట్లో స్పెషల్ అరిటాకులు యూజ్ చేసి fish fry చేస్తున్నాను అనమాట. అది నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేద్దాం రండి. అరిటాకులు ఆరోగ్యానికి చాలా మంచిది. నాన్ వెజ్ లాంటి వంటకాలు అయితే ఈ అరిటాకులో వండుకుంటే చాలా మంచిది అనమాట. అన్నట్టు మన ఛానల్లో అయితే వ్లాగ్స్, పేరెంటింగ్ ఐడియాస్, అదేవిధంగా డైలీ వారి యూజ్ఫుల్ అయ్యేటువంటి కొన్ని టిప్స్ అయితే నేను ఆల్రెడీ వీడియోస్ చేసి అప్లోడ్ చేశాను. ఒకసారి అవి కూడా చూడండి. అదేవిధంగా మన వీడియోస్ అన్నిటిని కూడా లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిష్ అయితే ఏ ఫిష్ అయినా తీసుకోవచ్చు. నేను ఇది రాగండి అంటారు కదా, సో ఆ ఫిష్ అయితే తీసుకున్నాను. ఫిష్ బాగా నీట్గా క్లీన్ చేసి ఉప్పు పసుపు అన్ని పెట్టి క్లీన్ చేసా. ఇలా చేసుకుంటే మనకి నీచు వాసన అనేది రాదన్నమాట. నెక్స్ట్ మజ్జిగలో క్లీన్ చేసినా కూడా మనకి ఈ నీచు స్మెల్ అనేది ఫిష్ ముక్క రాదు. నెక్స్ట్ దీనికి మసాలా అనేది ప్రిపేర్ చేయాలి. దానికోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, కారం 2 టేబుల్ స్పూన్లు, సాల్ట్ 1 టేబుల్ స్పూన్. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు ఏమైనా సరే మనం ఎన్వి వండుకున్నప్పుడు నాన్ వెజ్ రెసిపీస్కి ఫ్రెష్గా మనం ప్రిపేర్ చేసుకుంటే నాన్ వెజ్ టేస్ట్ అనేది అదిరిపోతుంది. యాక్చువల్గా నేనైతే నాన్ వెజ్ రెసిపీస్ అన్ని ఎక్కువగా మట్టి పాత్రలు యూజ్ చేసి చేస్తాను. ఆ వీడియోస్ అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. కానీ ఈ రెసిపీ వచ్చేసేసరికి అరిటాకులో ఫ్రై చేయాలి కదా, సో అందుకని చెప్పి నాకు ఐరన్ ప్యాన్ ఉంది. సో లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ ఏది ఉంటే అది యూజ్ చేసినమాట మనము ఈ ఫ్రై అయితే చేసుకోవచ్చు. గరం మసాలా పౌడరు ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. కుకింగ్ ఆయిల్ ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇక్కడైతే నేను వేరుశనగ నూనె యూజ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్. ఇప్పుడు ఈ మసాలా అంతటిని కూడా ఒక్కొక్క ఫిష్ ముక్కకి మనము అప్లై చేయాలి. ఈ విధంగా రెండు పక్కల అన్నమాట మనకి మొత్తం 4 సైడ్స్ ఉంటాయి కదండి, మొత్తం 4 సైడ్స్ కూడా మసాలా అంతా బాగా పట్టించాలి ఫిష్ ముక్కకి. ఒకవేళ ఒక చోట పెట్టి పట్టించి ఇంకో చోట మానేస్తే ఫిష్ అనేది చప్పనిస్తుంది. ఇప్పుడు మ్యాగ్నెటైజ్ అయిపోయింది కదా, నెక్స్ట్ ప్యాన్ అన్నమాట పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకుంటున్నాను.
ఇక్కడ ఫ్లేమ్ అనేది లో flame to medium flame adjust చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్లిప్ అవుట్ చేసుకుంటూ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మాట మనం గరిటెతోటి తీసుకుని ఇలా పైన కూడా పోసుకుంటూ రెండు వైపులా కూడా మంచిగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తున్నప్పుడు పచ్చిగా మటుకి తీయకండి, అంత టేస్టీగా అనిపించదు. సిమ్లో పెట్టుకుని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఫిష్ కూడా బాగా మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. రెండు వైపులా కూడా ఫ్రై అయింది. ఇప్పుడైతే ఫిష్ పీసెస్ అన్ని కూడా ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ వేరే మూకుడు పెట్టుకున్నాం. రెండు చిన్న గుంటగట్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఒక రెండు చిన్న ఉల్లిపాయలు కట్ చేసినటువంటి పీసెస్, 2 చిల్లీస్ పీసెస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. ఇప్పుడైతే టమాటా పీసెస్ ఒక చిన్న రెండు మాట చిన్న చిన్నగా కట్ చేసి పీసెస్ని యాడ్ చేసుకుంటున్నా. కొద్దిగా కరివేపాకు, టమాటా ముక్కలు కొద్దిగా సాఫ్ట్ అయినాయి కదా, ఈ స్టేజ్ అనమాట రెండు చిన్న ఉల్లిపాయలు గ్రైండ్ చేసి పెట్టుకున్నా. ఈ పేస్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది మనకి ఫ్రై అవుతుంది కదా, సో అయితే మనము కరెక్ట్గా అన్నీ ఈక్వల్గా ఉండే విధంగా అన్నమాట కట్ చేసుకోవాలి. మీకు కటింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. దీన్ని అయితే సెపరేట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ రకంగా అయితే చేసుకోవాలి. ఇలాగ ఒకటి వేసుకుని నెక్స్ట్ ఇంకోటి ఇలా వేసుకోవాలి. ఇంత దలసరి అయితే ఉండాలి. పావు టీ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను కారము, సాల్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాం. అరిటాకులు అయితే కట్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఈ అరిటాకుల్ని నేను చెప్తున్నటువంటి రీతిలో అయితే పెట్టుకోవాలి. ఇలా రెండు డిఫరెంట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. ఒకటి ఈ డైరెక్షన్లో పెడితే ఇంకోటి ఈ డైరెక్షన్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ గ్రేవీ ఉంది కదా, కొద్దిగా గ్రేవీని పెట్టుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ ఈ ఫ్రై పీసెస్ ఉన్నాయి కదా, ఈ ఫ్రై పీసెస్ని ఇలాగా కొంచెం ఈ గ్రేవీని పైన అప్లై చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ ఎలా చేస్తున్నానో చూడండి ఇలా. నెక్స్ట్ ఇలా చేయాలి. ఏ థ్రెడ్ అవైలబుల్గా ఉంటే ఆ థ్రెడ్ తీసుకోండి. ఇలాగా 3 వేసేసుకుంటున్నా.
నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకసారి దారంతో మాట మనము టైట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్రాసెస్ రిమైనింగ్ వాటికి కూడా అప్లై చేసుకోవాలి.
అదేం రెసిపీ?
అరిటాకులతోటి fish fry మాట.
కూడా హెల్ప్ చేస్తా.
ఇదిగోండి, మా పాప కూడా హెల్ప్ చేస్తానని చెప్పి హెల్ప్ చేస్తుంది. పిల్లలకి మనం ఏదైనా వర్క్ చేస్తుంటే వాళ్ళు చేస్తామంటే ఆపకూడదు, వాళ్ళని చేయమనాలి. వాళ్ళకి అలవాటు అవుతుంది అన్నమాట ఏ పైనైనా సరే. సో అప్పుడప్పుడు అయితే ఇంట్లో అయితే పిల్లలకి వర్క్ అనేది అసైన్ చేస్తాను అనమాట. ఇలాగ మొత్తం కూడా అరిటాకులతోటి మనం ఫిష్ అనేది కట్టేసుకున్నాం కదా, వీటిని అయితే అగైన్ మళ్ళీ ప్యాన్ మీద పెట్టమాట కొద్దిగా ఆయిల్ పోసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, సేమ్ ప్యాన్ మీద మాట ప్యాన్ అనేది హీట్ అవ్వాలి. ఇందాక ఫ్రై చేసినప్పుడు ఫిష్ మాత్రమే ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు అరిటాకుల్లో పెట్టి ఫ్రై చేస్తున్నాం కదా. ఈ అరిటాకుల్లో ఉన్న సారం అనేది ఫిష్ లోకి దిగిమాట మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది ఫిష్ ఫ్రైకి. ఇప్పుడు వీటిని ఇలాగా ఫ్లిప్ అవుట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ అరిటాకు రంగు మారింది కదా, బనానా లీవ్స్ రంగు మారే వరకు అయితే మనకి ఫిష్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఫిష్ అనేది ఎంత బాగా ఫ్రై అయ్యిందో మనకి చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఓకేనండి, ఇదైతే టేస్ట్ చేసి ఎలా ఉందో నేనైతే ఇప్పుడు చెప్తాను. ఎప్పుడు నేను చెప్పడం ఎందుకు, మా పిల్లల్ని అయితే అడుగుతాను టేస్ట్ ఎలా ఉందో. మామిడికాయ వేసి చేశానండి పులుసు అయితే.
మమ్మీ, చాలా బాగుంది ఇది. అవును రానా, సూపర్ టేస్ట్.